Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం యుక్తి బలం అనే కథ చెప్పుకుందాం. పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం కాశ్మీర దేశాన్ని అవంతివర్మ అనే మహారాజు పరిపాలించేవాడు. పాపం ఆయన ఏం పాపం చేశాడో కానీ ఆయన పాలిస్తూ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం కరువులు వచ్చేవి. జనం తిండికి లేక అల్లాడిపోతూ ఆర్తనాదాలు చేస్తూ ఉండేవారు. కాశ్మీర్ అనేది ఎత్తైన కొండల నడుమ ఉన్న గొప్ప దేశం. అక్కడి నదులు కొండల మీదకు పుట్టి మహావేగంగా దిగువకు ప్రవహిస్తాయి. ఆ కారణం చేత అక్కడ నదులు పొంగడం అనేది చాలా తరచుగా జరుగుతూ ఉండేది. కనీసం నెలకొకసారైనా నదులు పొంగిన ఘటనలు జరిగి ఎన్నో పశువులు మరణిస్తూ ఉండేవి. అంతేకాకుండా పంట నష్టం కూడా జరుగుతూ ఉండేది. నిజానికి అక్కడ భూమి చాలా సారవంతమైనది. మహాపద్మ సరస్సు కింద అనేక వేల ఎకరాలు చక్కగా సాగయ్యి బంగారు పంట పండేది. అయితే అది ప్రజలు అనుభవించే లోపుగా ఆ ప్రాంతంలో ఉన్న వితస్తా నది పొంగడము, నది వెల్లువ సరస్సులోకి ప్రవహించడము, సరస్సు పొర్లి పంటలు నాశనం కావడము జరుగుతూ ఉండేవి. అవంతివర్మ ఎంతో ధర్మపరుడు. తన వల్ల ఏదో ద్రోహం జరగడం వల్లనే తన కారణంగా ప్రజలు ఈ విధంగా కాటకం పాలవుతున్నారని అనుకున్నాడు. తనకు ఉన్న దోషాన్ని పోగొట్టుకోవడానికి దేవుళ్లకు ఎన్నో పూజలు చేయించాడు, ఎన్నో గ్రహాలకు శాంతులు చేయించాడు. యజ్ఞాలు క్రతువుల సంగతి అయితే చెప్పక్కర్లేదు. ఆ రాజ్యంలో నిరంతరం ఏదో ఒక యజ్ఞాలో క్రతువులో జరుగుతూనే ఉండేవి. కానీ ఇలా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా వరదలు మాత్రం ఆగలేదు. ఇలా కొంతకాలం జరగగా రాజు చెవిన ఒక వార్త పడింది. సుయ్య అనే వాడొకడు తాను వరదలు పోగొట్టగలనని కనబడ్డ వాళ్ళందరి ఎదుట ప్రగల్భాలు పలుకుతున్నాడని రాజుగారికి తెలిసింది. అయితే వాణ్ణి జనం పిచ్చివాడి కింద జమకట్టి తెగ వాగించి ఆనందిస్తున్నారు. కానీ రాజుకు మాత్రం ఇదేదో ఒక పరిష్కారం చూపే ఉపాయంలా తోచింది. అసలు ఇతనేంటో, ఇతని కథ ఏంటో తెలుసుకుందామని అతన్ని ఒకసారి తన దగ్గరికి పిలిపించుకోవాలి అనుకున్నాడు. ఏటా వచ్చే కాటకాలను పోగొట్టడానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్న అవంతివర్మ సుయ్యాను తన వద్దకు పిలిపించుకున్నాడు. రాజుగారు పిలవగానే ఎంతో ఆనందంతో సుయ్య ఆయన ఎదుటికి వచ్చి నిలబడ్డాడు. అంతేకాకుండా ఆయనకి నమస్కారం కూడా చేశాడు. నువ్వు కరువు కాటకాలను పోగొడతావని రాజ్యంలో ఉన్న ప్రజలందరూ చెబుతున్నారు. అది నిజమేనా, లేక నువ్వు వారి ముందు ప్రగల్భాలు పలుకుతున్నావా అని రాజు సుయ్యాను ప్రశ్నించాడు.
అయ్యో మహాప్రభు, నేను చెప్పిందంతా పచ్చి నిజం. వరదలు పోయిందంటే కరువు కాటకాలు వాటంతట అవే ఆగిపోతాయి. ఈ విషయంలో మీరు ఎటువంటి భయం పడాల్సిన అవసరం లేదు అని అభయమిచ్చాడు సుయ్య. అవును, అది నాకు కూడా తెలుసు. కానీ వరదలు ఎలా పోతాయి? నువ్వు పోగొట్టగలవా అని సుయ్యాను ప్రశ్నించాడు రాజు. అందుకు సుయ్య, అవును ప్రభు, నేను పోగొట్టగలను. ఈ విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తాను అని ఏ మాత్రం తొణకకుండా వెనక్కుండా జవాబిచ్చాడు సుయ్య. మేము దీని గురించి కొన్ని సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నాం, కానీ ఇది మా వల్ల కాలేదు. దీన్ని నువ్వు ఎలా పోగొట్టగలవు? ఈ పని నువ్వు ఎలా చేయగలవు అని అడిగాడు రాజు. అప్పుడు సుయ్య, అయ్యో మహారాజా, డబ్బిప్పించండి. ఈ ప్రపంచంలో డబ్బు చేయలేని పని అంటూ ఏముంటుంది అన్నాడు. మా ఖజానాలో ఉన్న డబ్బంతా ఇస్తాం, తీసుకెళ్ళిపో. కానీ వచ్చే సంవత్సరం వరదలు రాకూడదు. వచ్చాయంటే నీకు తగిన శిక్ష ఖచ్చితంగా విధిస్తాం అని చెప్పాడు రాజు. మంత్రి రాజును వారించడానికి ప్రయత్నించాడు. కానీ రాజు ఏమాత్రం వినిపించుకోలేదు. ఆ క్షణం, ఆ నిమిషం మహారాజుకి వరదల కంటే పెద్ద సమస్య ఈ ప్రపంచంలో మరేదీ ఉన్నట్టు కనిపించలేదు. సుయ్య ఖజానా నుంచి తాను మోయగలిగినన్ని బంగారు నాణేలు మూటగట్టుకుని బయలుదేరాడు. ప్రజలు అతని వెనకాలే కేకలు పెడుతూ గేలి చేస్తూ బయలుదేరారు. రాజుకు టోపీ వేసి సుయ్య డబ్బు కాజేశాడని కొందరన్నారు. సుయ్యాతో పాటు రాజుకు కూడా పిచ్చి పట్టిందని మరికొందరు అన్నారు. సుయ్య ఈ ధనం తీసుకెళ్లి ఏం చేస్తారో చూడాలని మాత్రం అందరికీ బుద్ధి పుట్టింది. ప్రతి సంవత్సరం వరదలు తెచ్చే వితస్తా నది కొంత దూరం వెళ్ళాక కొండల సందుగా కనుమల గుండా ప్రవహిస్తుంది. అనేక వందల ఏళ్లుగా బ్రహ్మాండమైన బండరాళ్లు రెండు వైపులా గల కొండల మీద నుంచి దొర్లి వచ్చి నదికి అడ్డంగా వంతెనలాగా పడి ఉన్నాయి. వరదలు వచ్చినప్పుడు తప్ప మిగతా సమయాల్లో ప్రజలు ఇక్కడే నదిని దాటుతూ ఉంటారు కూడా. ఈ రాళ్ల వంతెన మూలంగానే వరదలు రావడము, సరస్సు పొర్లడము, పంటలు నాశనం కావడము జరుగుతూ ఉండేది. సుయ్య డబ్బు మూట తీసుకొని ఆ ప్రాంతానికే చేరుకున్నాడు. వాడి వెనకనే అనేక వేల మంది మనుషులు కూడా వచ్చారు. సుయ్య నదికి అడ్డంగా ఉన్న రాళ్ల మీదకు పోయి మూటలో నుంచి బంగారు నాణేలు తీశాడు. ఆ రాళ్ల మధ్యలో గుప్పిళ్లతో పడేస్తూ అవతలి ఒడ్డుకు పోవడం మొదలుపెట్టాడు. ఇదంతా చూసిన జనం హాహాకారాలు చేయడం మొదలుపెట్టారు. సుయ్య నిజంగా పిచ్చివాడే అని, వాడికి ఏమాత్రం మతి లేదని అందరూ ఒక ఆలోచనకు వచ్చారు. లేకపోతే ఈ ప్రపంచంలో బంగారాన్ని నదిలో పోసే పిచ్చివాడు ఎవడైనా ఉన్నాడా? కానీ ఈ విషయం వాడికి ఎంత చెప్పినా అర్థం కాలేదు. జనం వాణ్ణి ఆపడానికి ఎంత ప్రయత్నించినా కూడా అది కుదరలేదు.
ముందు వాణ్ణి ఆపడానికి ప్రయత్నించిన జనాలు మెల్లగా మారిపోవడం మొదలుపెట్టారు. అకస్మాత్తుగా వారిలో చైతన్యం కలిగింది. కొందరు గబగబా నీటిలోకి దిగి బంగారం కోసం వెతకడం మొదలుపెట్టారు. ఆ బంగారు నాణేలను తాము చేజిక్కుందామనే దురాశ ప్రజలకు పుట్టింది. దీంతో ప్రజలందరూ ముఠాలు ముఠాలుగా చేరి పెద్ద పెద్ద బండరాళ్లను ఒడ్డుకు తోసి బంగారు నాణేలను ఏరుకోవడం ప్రారంభించారు. కొద్దిసేపటికే ఈ వార్త చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కూడా పాకింది. ఇలా ఒక పిచ్చివాడు నదిలో బంగారు నాణాన్ని విసిరివేస్తున్నాడట, వాడిని తెచ్చి ఏరుకుంటే మనం ధనవంతులం అవ్వచ్చు అనే ఆలోచన అందరికీ వచ్చింది. అనేక లక్షలాది మంది జనం అక్కడికి వచ్చారు. వందల సంవత్సరాలుగా నదికి అడ్డంగా పడి ఉన్న రాళ్లను ఒడ్డుకు లాగడం మొదలుపెట్టారు. వాళ్ళ ప్రయత్నాలను ప్రోత్సహించడానికి సుయ్యా ఖజానా నుంచి ఇంకా ఇంకా బంగారు నాణేలు తెచ్చి కొన్ని వందల సంవత్సరాల నుంచి కదలకుండా అలాగే ఉన్న పెద్ద పెద్ద రాళ్ల సందుల్లో పడేయసాగాడు. సాయంకాలం కల్లా రాళ్ల వంతెన దాదాపుగా నిర్మూలమైపోయింది. కష్టపడి రాళ్లు తోసిన ప్రజలందరికీ బంగారు నాణేలు దొరికాయి. ఆ రోజు నుంచి కాశ్మీర ప్రజలు వరదలు, ఎటువంటి కాటకాలు లేకుండా సుఖంగా సుభిక్షంగా జీవించారు. సుయ్యా యుక్తికి, అతను దేశానికి చేసిన మేలుకి మెచ్చుకొని కాశ్మీరపు రాజు అవంతివర్మ అతనికి లెక్కలేనంత ధనమిచ్చి సత్కరించాడు. అంతేకాకుండా తన ఆస్థానంలో ఒక మంచి ఉద్యోగం కూడా ఇచ్చాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.